వేదిక ముందున్న తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సంవత్సరంన్నర ముందరే మనం అందరం కూడా nandyal లో ఇక్కడున్న ప్రతి ఒక్కరు సగానికి పైగా కూడా అందరూ కూడా ఇంటింటికి వచ్చి ప్రచారం చేయడం జరిగింది. వేదిక పైన ఉన్న నాయకులు కానీ ఇక్కడున్న కార్యకర్తలు అందరూ కూడా ఆ రోజు nandyal కు వచ్చి చాలా మంది ప్రచారం చేయడం జరిగింది. దానికి మనస్ఫూర్తిగా అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Welcome back.
అలాగే ఆ రోజు మనము ఇచ్చిన హామీలన్నింటినీ కూడా అన్నింటినీ ఈరోజు పూర్తి చేసుకొని మళ్ళీ ఎన్నికలకి ముందుకు వెళ్తున్నాము. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఈరోజు మన రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులున్నా కూడా ప్రతి పేదవాడికి అన్ని సంక్షేమ పథకాలు అందే విధంగా ఈరోజు వృద్ధులకి పెన్షన్లు 2000 రూపాయలు ఇవ్వడం కానీ, మహిళలకి 10,000 రూపాయలు ఇవ్వడం కానీ, ప్రతి ఒక్కరికి సొంతింటి కల నిజమయ్యే విధంగా ఈరోజు ప్రతి ఒక్క గ్రామాల్లో కానీ మున్సిపాలిటీలో కానీ ఈరోజు అన్నింటినీ ఈరోజు ముఖ్యమంత్రి గారు చేసుకుంటూ ముందుకు వెళ్తూనే ఉన్నారు. ఎంతమంది సెంట్రల్ గవర్నమెంట్ కానీ పక్కనున్న తెలంగాణ గవర్నమెంట్ కానీ ఎన్ని ఇబ్బందులు పెడుతున్నా కూడా ఎవరికి భయపడకుండా ఈరోజు ముఖ్యమంత్రి గారు మన రాష్ట్ర అభివృద్ధి కోసమే ముందుకు వెళ్తున్నారు. కాబట్టి మనమందరం కూడా ప్రతి ఒక్కరూ ఒక్కొక్కరు ఒక్కొక్క సైనికుల్లా ముందుకు వెళ్ళి ఈరోజు జరుగుతున్న అభివృద్ధి పనుల అన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యత ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఒక సైనికుల్లా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ అందరు సైకిల్ గుర్తుకే ఓటేసే విధంగా ప్రతి ఒక్కరు ఇంటింటికి ప్రచారం చేసి ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గౌరవనీయులు పెద్దలు, రాజ్యసభ సభ్యులు శ్రీ టీజీ వెంకటేష్ గారు.